జయ జయ శంకర. ఏంటి ఇలా విష్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఇప్పుడు నేను జగద్గురు ఆదిశంకరాచార్యులు స్థాపించిన శారదాపీఠం ఫుల్ టూర్ డీటెయిల్స్ చెప్తా. అందుకనే ఆ గురువు గారిని తలుచుకున్నా. మరి మీరు తలుచుకుని తెలుసుకోండి శృంగేరి గురించి. శృంగేరి వెళ్ళే దారి కూడా మిరియాల క్రీపర్స్, కాఫీ తోటలతో, పెద్ద హిల్స్తో చాలా బ్యూటిఫుల్ ట్రావెల్. విభండకముని కుమారుడు ఋష్యశృంగుడు ఆశ్రమం ఇక్కడ శృంగపర్వతం మీద ఉన్నందున దీన్ని శృంగేరి అని పేరు వచ్చిందని చెప్తారు. ఋష్యశృంగుడు రోమపాదుడు పాలిస్తున్న అంగరాజ్యంలో అడుగుపెట్టగా వర్షాలు పడేటట్లు చేసి కరువు నుండి రాజ్యాన్ని కాపాడతాడు. అందుకే ఇక్కడ పది పదకొండు నెలలు సంవత్సరం అంతా ఎక్కువ కాలం వర్షాలు పడతాయంట. ఋష్యశృంగుడు, అంగరాజ్యం, రోమపాదుడు ఇవన్నీ రామాయణం బాలకాండలో మనకు కనిపిస్తాయి. శృంగేరి తుంగా నదీ తీరంలో ఉంది. నది మధ్యలో శారదాదేవి టెంపుల్ దగ్గర హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జికి ఒకవైపు మెయిన్ శారదాదేవి టెంపుల్ చాలా విశాలంగా, బ్రిడ్జికి మరోవైపు నరసింహవనం ఉన్నాయి. హిందూ సనాతన ధర్మ ప్రచారం కోసం జగద్గురు ఆదిశంకరాచార్యులు తన నలుగురు శిష్యులతో కాశ్మీర్ టు కన్యాకుమారి దేశాటన చేస్తున్నప్పుడు ఈ శృంగేరిలో ఒక కప్ప ప్రసవిస్తుండగా పాము తన పడగతో నీడను ఇవ్వడం చూసి, ఈ పరస్పరం వైరం ఉన్న పాము కప్ప ఇలా ఉండటం ఈ స్థలం యొక్క గొప్పతనం అని ఆయన గ్రహించి ఆయన స్థాపించదలిచిన నాలుగు ఆమ్నాయ పీఠాలలో మొట్టమొదటి శారదాపీఠంని ఇక్కడ స్థాపించారు. దానికి ఆయన తర్వాత శ్రీ సురేశ్వరాచార్యులు గురువుగా ఉండి పీఠాధిపతిగా ఉన్నారు. ఆ తర్వాత గురు శిష్య పరంపర ఇక్కడ ఈ పీఠాధిపతులుగా కొనసాగుతుంది. ఆదిశంకరాచార్యులు స్థాపించిన నాలుగు పీఠాలలో పూరిలో గోవర్ధన పీఠం, ద్వారకలో కాళికాపీఠం, బద్రికాశ్రమంలో జ్యోతిర్పీఠం, శృంగేరిలో శారదాపీఠం. ఇప్పటి ప్రస్తుత ముప్పై ఆరవ శారదా పీఠాధిపతి శ్రీ భారతీ తీర్థ స్వామివారు. నెక్స్ట్ ముప్పై ఏడవ పీఠాధిపతి శ్రీ విద్యాశేఖర భారతీ స్వామివారు. ఈ పీఠాధిపతులను శృంగేరిలో శారదా పీఠంలో మనం దర్శనం చేసుకోవచ్చు. శృంగేరిలో శారదాదేవి టెంపుల్లో అమ్మవారు శారదాదేవిని ఎలా దర్శిస్తారో అలాగే తప్పక చూడవలసింది Chandramoulishwara Aaradhana. ఈ ఆరాధన రాత్రి సమయంలో అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఇది నరసింహవనంలో గురునివాస్లో జరుగుతుంది. ఈ నరసింహవనంలో పీఠాధిపతుల ఆశ్రమాలు, గురువుల ఆశ్రమాలు, పీఠాధిపతుల దర్శనం జరుగుతుంది. ఈ నరసింహవనంలోనే కాలభైరవ టెంపుల్ ఉంది. ఇక Chandramoulishwara Aaradhana దర్శనం ఎందుకు చేసుకోవాలి అంటే ఇది జగద్గురు ఆదిశంకరాచార్యులు జీవితంలో జరిగిన యథార్థ కథ. మార్కండేయ సంహితలో కూడా ఉంది. ఒకసారి శంకరాచార్యులు సశరీరంగా శివుడు పిలిస్తే కైలాసం వెళ్ళినప్పుడు శివుడు ఐదు గొప్ప లింగాలని, శివలింగాలని శంకరాచార్యులకు ఇయ్యగా అమ్మవారు పార్వతీదేవి ఒక గ్రంథాన్ని ఇస్తారు.
ఆ శివుడు ఇచ్చిన లింగాలని శంకరాచార్యులు ఐదు లింగాలని తీసుకువచ్చి భూలోకంలో ఐదు ప్లేసెస్లో పెడతారు. ఒకటి యోగాలింగం కంచి కామకోటి పీఠంలో, రెండవది భోగలింగం శృంగేరి శారదా పీఠంలో, మూడవది మోక్షలింగం చిదంబరం టెంపుల్లో, నాలుగవది వరలింగం నేపాల్ నీలకంఠేశ్వర క్షేత్రంలో, ఐదవది ముక్తిలింగం కేదార్నాథ్లో పెడతారు. అలా ఆదిశంకరాచార్యులు కైలాసం నుండి తీసుకువచ్చిన భోగలింగం శృంగేరి శారదాపీఠంలో Chandramoulishwara Aaradhana సమయంలో చంద్రమౌళీశ్వర లింగంగా మనకి దర్శనమిస్తారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఇచ్చిన లింగాన్ని మేము దర్శించుకోవడం నిజంగా మా అదృష్టం. ఆ హాల్లో ఆ పూజ, ఆ కార్యక్రమాలు అయితే ఎంత బాగా జరిగాయో, చాలా గొప్పగా జరిగాయి. అండ్ హాల్ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. అండ్ పీఠాధిపతులు భారతీ తీర్థ స్వామి దర్శనం కూడా మాకు బాగా జరిగింది. ఇక్కడ పెద్ద వీణ, శారదాదేవి వీణ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. మేమైతే చాలా ప్రశాంతంగా ఆ ఆరాధనలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఇక మెయిన్ టెంపుల్ శారదాదేవి ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలో మొదట గణపతి. ఇక్కడ గణపతి టెంపుల్లో డోర్ క్లోజ్డ్గా ఉండి స్పెషల్గా గణపతి గడపపై తోరణంలో దర్శనమిస్తారు. అందుకే ఇది తోరణ గణపతి ఆలయం. నెక్స్ట్ విద్యాశంకర టెంపుల్. ఇక్కడ పదవ శారదా పీఠాధిపతి విద్యాశంకర తీర్థుల వారి లింగంని దర్శించాలి. ఈ టెంపుల్ అన్నింటిలో శిల్పకళ చాలా అమోఘంగా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ మరో స్పెషల్ ఏంటంటే ఈ టెంపుల్లో పన్నెండు స్తంభాలు ఉంటాయి. ఒక్కో నెలలో ఒక్కో స్తంభంపై సూర్యకిరణాలు పడతాయి. మనం ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ టైంలోకి వెళ్ళి చూడొచ్చు. అమ్మవారు శారదాదేవి ఆలయం కూడా చక్కటి రాతి శిల్పాలతో పెద్దగా విశాలంగా ఉండి టెంపుల్లో సీలింగ్ అంతా గాజులతో చేసిన హారాలతో డెకరేట్ చేసి ఎంతసేపైనా అలానే అక్కడే ఉండాలనిపించే అమ్మ దర్శనం మాటలలో చెప్పలేము. జ్ఞానదేవత శారదాదేవి కూర్చొని పద్మపీఠంపై అభయహస్తంతో బంగారు చీరతో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనం తర్వాత ఒక పక్కన కూర్చొని, అంటే ఎక్కువగా జనాలు లేకపోతే అక్కడ ఎక్కువ సమయం కూర్చొనిస్తే కనుక సౌందర్య లహరి పారాయణం చేసుకుంటే మంచిది. ఎక్కువ సమయం లేకపోతే సౌందర్య లహరి వంద శ్లోకాలు చదవలేము కాబట్టి మనం దాంట్లో ఒకటి, మూడు, పదిహేను, ముప్పై రెండు ఈ నాలుగు శ్లోకాలు ముఖ్యమైనవి. కనీసం అవైనా చదువుకుంటే చాలా మంచిది. శంకరాచార్యుల వారికి స్వయంగా పార్వతీదేవి ఒక గ్రంథం ఇచ్చారు కదా, అదే ఈ సౌందర్యలహరి. ఇది ఇస్తూ అమ్మ గురువుగారితో దీనిలో వంద శ్లోకాలు ఉన్నాయి, దీన్ని ఎవరైతే శ్రద్ధగా పారాయణం చేస్తారో వారికి ఇది ధర్మ అర్థ కామ మోక్షాలను ఇస్తుంది, అందుకే దీన్ని భూలోకంలో ప్రచారం చేయమని చెప్తుంది. స్వయంగా పార్వతీదేవి ఇచ్చిన గ్రంథం సౌందర్యలహరి కాబట్టి సౌందర్యలహరిని తప్పకుండా మనం పారాయణం చేస్తూ ఉండాలి.
జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఆ తర్వాత మనం శ్రీ నృసింహభారతి యాగ మండపము, శ్రీ ప్రవచన మందిరంని చూడవచ్చు. శారదాదేవి ఆలయ ప్రాంగణంలోనే Shri Janardhana Swamy temple, Shri Garuda temple, Shri Anjaneya Swamy temple, క్షేత్రపాలుడైన శ్రీ బ్రహ్మదేవర temple, Shri Balasubrahmanya దేవాలయ, జగన్ జగద్గురు శ్రీ సురేశ్వరాచార్య టెంపుల్, శ్రీ వాగీశ్వరి విద్యారణ్య టెంపుల్, జగద్గురు శ్రీ సచ్చిదానంద భారతి మహాస్వామీజీ, జగద్గురు శ్రీ నృసింహ భారతి మహాస్వామీజీ, జగద్గురు శ్రీ అభినవ సచ్చిదానంద భారతి మహాస్వామీజీ ఉన్నారు. Sringeri Sharada Peetham ఆలయం మరో గొప్పతనం ఏంటంటే ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే జ్ఞానం వస్తుందని నమ్మి దేశం నలుమూలల నుండి పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవటానికి చాలా భక్తులు వస్తారు. అక్షరాభ్యాసానికి ప్రత్యేకంగా హాల్, ఒక మండపం ఉండి లోపల గోడలపై జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి జన్మ, జీవిత చరిత్ర, సన్యాసం తీసుకోవటం, పీఠాలను ఏర్పాటు చేయటం వంటి ఫోటోలు, వాటి కింద దానికి సంబంధించిన లైన్స్ రాసి చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా ఉంది జగద్గురు ఆదిశంకరాచార్యుల యొక్క లైఫ్ హిస్టరీ. శృంగేరిలో శారదాదేవి ఆలయం, పీఠము, చంద్రమౌళీశ్వర ఆరాధనతో పాటు శృంగేరి దగ్గరలో ఉన్న హరిహరపురం అనే క్షేత్రం కూడా చూడాలి. ఈ హరిహరపురం క్షేత్రం మరో వీడియోలో చూడండి. Thank you.